హలో అండి, నమస్తే. ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ అనేది ఇలా లూజ్గా మనము ఎంత ఫిట్టింగ్ చేసినా కూడా మళ్ళీ తర్వాత లూజ్ అవుతుందండి. ఇలా ఎప్పటికీ టైట్గా ఉండాలి అనుకుంటే ముందుగా హ్యాండిల్ యొక్క స్క్రూని తీసేసిన తర్వాత అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, దాంట్లో ఉండే పైన సిల్వర్ కలర్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసుకోండి. హ్యాండిల్ అనేది పదే పదే లూజ్గా అవుతుంది అన్నప్పుడు మీరు ఈ సిల్వర్ పేపర్ని 2 కానీ 3 కానీ టైట్గా ఉండే విధంగా మీరు ఎన్ని కావాలనుకుంటే అన్నిటిని తీసుకోండి. నేను ఇక్కడ రెండింటిని తీసుకుంటున్నాను. మీరు ఏదైనా మేకుతో కానీ లేదా పెన్స్ ఉంటాయి కదండి, ఆ పెన్స్తో మనము ఇలా చిన్న హోల్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా హోల్ అవుతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ని పెట్టేసి తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సిల్వర్ పేపర్ని పెట్టేసిన తర్వాత స్క్రూని పెట్టి స్క్రూ డ్రైవర్తో గట్టిగా తిప్పేసేయండి. ఇలా చేశారనుకోండి, ఈ సిల్వర్ పేపర్ అనేది గట్టిగా ఉండటం వలన పదే పదే ప్రెషర్ కుక్కర్ హ్యాండిల్ అనేది లూజ్గా అస్సలకే అవ్వదండి. మీరు కావాలంటే ఇలాంటి పేపర్స్ని ఒక 4-5 పెట్టినా కూడా ఇంకా గట్టిగా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ని ఇలా ఎన్నిసార్లు తిప్పినా కానీ గింత కూడా జరగదండి, అలాగే గట్టిగా ఉంటుంది. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరొక యూస్ఫుల్ టిప్, వ్యాజ్లైన్ ఏదైనా సరేనండి, వైట్ కలర్లో కానీ ఇలా గ్రీన్ కలర్లో ఉన్న వ్యాజ్లైన్ని నేను కొద్దిగా క్లాత్కి అప్లై చేసి మన ఇంట్లో ఉండే బెడ్స్ కానీ విండోస్ కానీ డోర్స్ కానీ చెక్కతో తయారు చేసినవి ఉంటాయి కదండి, వాటిని మనము ఈ వ్యాజ్లైన్తో క్లాత్ పైన వేసి బాగా అప్లై చేసామనుకోండి, దానికి ఉండే డస్ట్ అనేది ఈజీగా రావటమే కాకుండా అవి మళ్ళీ కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. డస్ట్బిన్ని నీట్గా కడిగిన తర్వాత ఇది పూర్తిగా ఆరిపోవాలండి. మన ఇంట్లో ఉండే నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, కలర్స్ కానీ లేదా వైట్ కలర్ది ఏదైనా తీసుకోండి. దాంట్లో ఒక బాల్ని తీసుకొని మనము కవర్ వెయ్యక ముందు ఈ డస్ట్బిన్లో వేసేయండి. ఇలా చేసిన తర్వాత మనము కవర్ని వేసుకోవాలి. ఇలా చేయటం వలన ఈ స్మెల్కి డస్ట్బిన్ చుట్టూ చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని పడేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా సీజర్తో కట్ చేయండి. ఒక్కొక్క పీస్ని తీసుకొని మళ్ళీ సీజర్తో కట్ చేసుకున్నాక మన ఇంట్లో ఉండే నైఫ్లు కానీ సీజర్లు కానీ షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు మీరు ఈ కోల్గేట్ పేస్ట్తో బాగా అప్లై చేశారనుకోండి, అవి మళ్ళీ కొత్త దానిలా షైనింగ్లోకి రావటమే కాకుండా ఏది కట్ చేసినా కూడా చాలా ఈజీగా కట్ అయిపోతాయి. ఎంత మందంగా ఉన్న వాటిని కట్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా కట్ అయిపోతాయి. బ్లౌజులు కుట్టే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వారికి త్వరగా షార్ప్నెస్ తగ్గిపోతుంది కదా, ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. మిగిలిన కోల్గేట్ పేస్ట్ని నేను కొన్ని వాటర్లో పూర్తిగా కలిపేశానండి. ఇలా కలిసిన తర్వాత వైట్ కలర్ షూస్ కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళే షూస్ ఏవైనా సరేనండి, ఇలా మురికిగా తయారైనప్పుడు మనం కలిపిన వాటర్లో క్లాత్ను ముంచేసి కొద్దిగా తడిపిన తర్వాత షూస్ పైన బాగా అప్లై చేయండి. ఇలా షూస్ మొత్తాన్ని కూడా మనము ఈ కోల్గేట్ వాటర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి మరకలు కూడా అస్సలకే కనిపించవండి. అంతేకాకుండా మనము గాలికి ఇలా షూస్ని పెట్టేసినా కూడా అవి త్వరగా ఆరిపోతాయి. ప్రతిసారి మనము ఇలా షూస్ని కడగకుండా మామూలుగా కోల్గేట్ వాటర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, స్మెల్ కూడా రాదు. అలాగే షూస్ కూడా చాలా త్వరగా క్లీన్ అయిపోతాయి. తడిపిన క్లాత్తో క్లీన్ చేసుకున్నాక మరొకసారి పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాటర్ కూడా అస్సలకే ఉండవు. షూస్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. అదేవిధంగా మళ్ళీ ఇదే వాటర్లో క్లాత్ను తడిపేసి మన ఇంట్లో ఉండే డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ, స్లైడింగ్ డోర్స్ కానీ, విండోస్కి ఉండే అద్దాలు ఏవైనా సరేనండి, సోప్ మరకలు, వాటర్ మరకలు లేదా మనము స్టిక్కర్ పెట్టిన మరకలు ఏవైనా ఉంటాయి కదండి, వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా కోల్గేట్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అద్దం అనేది నీట్గా మన ప్రతిబింబం అనేది క్లియర్గా కనబడుతుంది. ఎలాంటి మరకలు కూడా మీకు అస్సలకే కనిపించవు. వాష్రూమ్లో ప్రతిసారి మనము హార్పిక్ని, సర్ఫ్ను, లిక్విడ్ని యూజ్ చేసే బదులు అయిపోయిన కోల్గేట్ పేస్ట్లో కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో కలిపి ఇలా వాష్రూమ్లో వేసి మనము బ్రష్తో క్లీన్ చేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ పోవటమే కాకుండా త్వరగా క్లీన్ అయిపోతుంది. ఎంత గారపట్టిన మరకలను క్లీన్ చేసుకోవడానికైనా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ని మనం ఇంట్లోకి ఇలా ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, మనము సాల్ట్ కానీ చక్కెర కానీ దాంట్లో తడిగా ఎక్కువగా ఉండటం వలన అది ముద్దలు ముద్దలుగా తడిగా అనిపిస్తుంది కదండి. మనము కేక్ కోసిన తర్వాత ఇలాంటి నైఫ్ ఉంటుంది కదా వుడ్ది, దీన్ని తీసుకొని సాల్ట్ డబ్బాలో కానీ షుగర్ డబ్బాలో వేసామనుకోండి, తడిని మొత్తం కూడా ఈ వుడ్ స్పూన్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి సాల్ట్ పొడి పొడిగా, షుగర్ అనేది పొడి పొడిగా ఉంటుంది. గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదండి, మనము ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లో సోప్ని పెట్టి క్లీన్ చేసేటప్పుడు దాంట్లో స్క్రబ్బర్కున్న వాటర్ అన్నీ కూడా అడుగు భాగానికి చేరి సోప్ అనేది త్వరగా అరిగిపోతుంది. అలా సోప్ త్వరగా అరిగిపోకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాటిల్ యొక్క క్యాప్స్ ఉంటాయి కదండి, మనము సోపు కిందికి లేదా ఇలా ప్లాస్టిక్ బాక్స్ యొక్క అడుగు భాగాన క్యాప్లను పెట్టేసామనుకోండి, అప్పుడు దాని కిందికి వాటర్ అనేది చేరినా కూడా సోప్ అనేది తడవకుండా త్వరగా అరిగిపోకుండా ఉంటుంది. మనకి సోప్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది. ఆనియన్స్ అనేవి త్వరగా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవాలంటే ఇలాంటి చిల్లులు ఉన్న దాంట్లో కానీ లేదా ఏదైనా గాలి చొరబడే దాంట్లో మనము ముందుగా ఆనియన్స్ని స్టోర్ చేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ కానీ పిల్లలు రాసిన నోట్బుక్లో ఉపయోగపడని పేపర్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి కొన్ని కొన్ని ఆనియన్స్ మధ్యన ఈ పేపర్ని పెట్టేసేయండి. ఇలా చేయటం వలన ప్రతి ఒక్క ఆనియన్ మధ్యలో స్పేస్ ఎక్కువగా ఉండటం వలన ఒక్క ఆనియన్ కుళ్ళిపోయినా కూడా మరొక ఆనియన్ పాడవకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఆనియన్ అనేవి ఎక్కువగా కుళ్ళిపోకుండా మనము ఇలా స్టోర్ చేసుకోవచ్చు. కింది అడుగు భాగాన ఉపయోగపడని సంచులు ఉంటాయి కదండి, బియ్యం సంచులను, వాటిని కట్ చేసి ఇలా వేసారనుకోండి, ప్రతిసారి దీన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. పండగలకి కానీ ఫంక్షన్స్కి కానీ మనము ఇలాంటివి బియ్యం పిండితో చేసిన వంటకాలు మనము ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటాం కదండి, గాలికి కానీ లేదా ప్రతిసారి మూత ఓపెన్ చేసినా కూడా అవి త్వరగా మెత్తబడిపోతాయి. రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని ఇలా ఒక 5-6 రైస్ అనేవి అడుగు భాగాన వేసి మనము ఈ అప్పడాలను కానీ లేదా పిండి వంటలను స్టోర్ చేసుకున్నా కూడా త్వరగా మెత్తబడవు. వెండి వస్తువులను క్లీన్ చేసిన తర్వాత కూడా మనము ఎక్కడ పెట్టినా కూడా దాంట్లో నలుపు రావటం కానీ లేదా నల్లగా మారటం లాంటివి జరుగుతూ ఉంటుందండి. ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దీనిపై వైట్ కలర్ చాక్ పీస్ని ఇలా స్మూత్గా సన్నగా పొడి చేసి ముందుగా వేసుకోవాలి. తర్వాత వెండి వస్తువులను పెట్టేసామనుకోండి, నలుపు రాకుండా కలర్ అనేది చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. తిరిగి యూజ్ చేసేటప్పుడు క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. పనికిరాని బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వేస్ట్ బ్యాంగిల్స్ కానీ మెటల్ బ్యాంగిల్స్, సైండ్ బ్యాంగిల్స్, లావుగా మందంగా ఉండే బ్యాంగిల్స్ ఏవైనా సరేనండి, మీరు కొన్నిటిని తీసుకోండి. వీటన్నిటినీ కూడా మీకు ఎన్ని కావాలనో అన్నిటినీ జాయిన్ చేసుకోవాలండి. గట్టిగా ఉన్న దారంతో ఒక్కొక్క బ్యాంగిల్ని జాయిన్ చేసుకోండి. లేదా మీకు మాస్క్ ఉంటుంది కదండి, మాస్క్కు వచ్చే థ్రెడ్స్ ఉంటాయి కదండి, దాంతో అయితే చేసుకున్నారనుకోండి ఇంకా గట్టిగా ఉంటాయి. ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని నేను కట్ చేస్తున్నానండి. చివరన మనకి ఏదైనా మేకుకు వేసుకోవడానికి ఈజీగా ఉండటానికి నేనైతే మాస్క్ యొక్క థ్రెడ్ని తీసుకొని బ్యాంగిల్కి ముడి వేసుకుంటున్నాను, కొద్దిగా గ్యాప్ ఇచ్చేటట్టు. ఇప్పుడు ఈ గాజులన్నింటినీ కూడా మనము కిచెన్లో ఏదైనా మేకుకు కానీ హూకుకు కానీ వేసేయండి. ఇలా వేసిన తర్వాత స్పూన్స్ ఉంటాయి కదండి, గరిటెలు కానీ స్పూన్స్ కానీ టీ వడపోసే జాలీలు ఏవైనా సరేనండి, ఈ బ్యాంగిల్ మధ్యలో పెట్టేసేయండి. చాలా గ్యాప్ ఉంటుందండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి కాకుండా ఎన్నైనా పెట్టుకోవచ్చండి. అప్పుడు మనకి కిచెన్లో స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం క్లీన్ చేసిన వెంటనే కూడా ఈ బ్యాంగిల్లో వేసామనుకోండి, దాంట్లో ఉండే వాటర్ కూడా పూర్తిగా పోతాయి. అప్పుడు మనకి ఎన్ని వేసుకున్నా కూడా వంటగదిలో స్పేస్ కూడా ఎక్కువగా మిగిలిపోతుంది. గరిటెలు కూడా చాలా ఈజీగా వెతకాల్సిన పని కూడా ఉండకుండా ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
ఒక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. అల్లాన్ని మనము ఇలా నానబెట్టిన తర్వాత స్పూన్తో కానీ నైఫ్తో కానీ పొట్టును తీసేస్తాం. అలా కాకుండా ఇలా టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, ఆ జాలితో ఇలా మనము ఈ అల్లంపై ఉండే పొట్టును ఈజీగా నిమిషాలలో తీసేయచ్చు. అంతే కదండి, పొట్టు మాత్రమే వస్తుంది, దాంట్లో ఉండే గువ్వం అయితే అస్సలకే రాదు. ఈ అల్లం మధ్యలో మాత్రం పొట్టు తీయాలంటే ఇలా బయటకున్న దాన్ని కొద్దిగా కట్ చేసి ఆ తర్వాత మనము ఈ జాలితోటే ఇలా పొట్టును కూడా తీసేయొచ్చు. చూసారు కదండి, ఎక్కడ కూడా పొట్టు అనేది కనిపించకుండా ఇలా నీట్గా అల్లంపై ఉండే పొట్టును తీసేయొచ్చు. ఇలాంటి కబోర్డ్స్ కానీ ఏవైనా డోర్స్ ఉన్నప్పుడు వాటికి కీస్ లేనప్పుడు పిల్లలు తరచుగా తీసి ఇబ్బంది పెట్టినప్పుడు మనము ఇలా అట్ల కాడను ఈ హ్యాండిల్ లోపటి నుంచి వేసి ఒక రబ్బర్ బ్యాండ్ను వేసామనుకోండి, కబోర్డ్స్ కానీ డోర్స్ అనేవి ఈజీగా తీయడానికి వీలు ఉండదు. ఇలా కీస్ లేనప్పుడు కూడా మనము ఈ అట్ల కాడతో ఇలా గట్టిగా డోర్ని వేసుకోవచ్చు. పిల్లలు తరచూ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
చింతపండును మనము ఎక్కువ కేజీలు తెచ్చుకున్నప్పుడు స్టోర్ చేసుకున్నామనుకోండి, కలర్ అనేది పూర్తిగా మారిపోతుంది. అంతే కదండి, పురుగు పట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, కొత్త చింతపండు అనేది వస్తూ ఉంటుంది. మనము ఎన్ని కేజీలు కొన్నా కూడా కలర్ అనేది మారకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ముందుగా చింతపండు అనేది ఇలా గట్టిగా కాకుండా పొడి పొడిగా ఉండే విధంగా చూసుకున్నాక దాంట్లో ఉండే నారలు కానీ గింజలను అన్నిటినీ కూడా తీసేయాలి, లేదంటే త్వరగా పురుగు పట్టే అవకాశం ఉంటుందండి. ఇలా విడివిడిగా అయిన తర్వాత మనము ఒక బాక్స్లో కానీ కవర్లో వేసుకొని చేసుకునేటప్పుడు ఇలా ఎంత తీసుకున్నా పర్వాలేదండి, చింతపండు అనేది కలర్ మారకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే కల్లుప్పు ఉంటుంది కదండి, కొద్దిగా కల్లుప్పును తీసుకొని ఈ చింతపండులో వేసి పూర్తిగా కలిసేటట్టు కలిపిన తర్వాత మనము ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చింతపండు అనేది కేజీలు తెచ్చుకున్నా కానీ హాఫ్ కేజీ తెచ్చుకున్నా కానీ సంవత్సరం పాటు కలర్ మారకుండా పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు.
స్టోర్
ఒకవేళ మీరు కల్లుప్పును వాడకుండా డైరెక్ట్గా చింతపండును కొన్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట పెట్టుకోవాలంటే ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది.
పిల్లలకు పాలల్లో కలిపేది కానీ లేదా కారము, పంచదార, టీ పొడి ఇవన్నీ ఉంటాయి కదండి, ఆ బాక్సులకు మనము ఇలా ఒక టేపును వేసేసాక స్పూన్తో మనము ఏదైనా ఎక్కువగా తీసుకున్నప్పుడు అది అందులోనే పడుతుంది, కానీ బయట కింద అస్సలకే పడదండి. దీనివల్ల మనకి క్లీన్ చేసే పని అనేది తగ్గిపోవటమే కాకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులను కూడా మనము ఆదా చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే టైల్స్ అనేవి ఇలా గ్యాప్లలో మురికి అనేది ఎక్కువగా పడుతుందండి. క్లీన్ చేసిన తర్వాత కూడా మురికి ఆ గ్యాప్లలో ఉండిపోతుంది కదా. ఇలా క్యాండిల్ని తీసుకొని ఆ గ్యాప్లలో మనము ఇలా అప్లై చేసామనుకోండి, ఈ క్యాండిల్ వల్ల దాంట్లో మురికి పట్టకుండా ఉంటుంది. వాటర్ కానీ సోప్ మరకలు ఎవి పడ్డా కూడా అవి కిందికి జారిపోతాయి కాబట్టి మురికి అనేది అస్సలకే పట్టదు. మనం క్లీన్ చేసినప్పుడు కూడా చాలా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రెషర్ కుక్కర్ ఒక్కొక్కసారి విజిల్ సరిగా రానప్పుడు మనము ఇలా నిడిల్ సహాయంతో ఈ చిన్న హోల్స్లో ఇలా గ్యాప్లో మనము ఈ నిడిల్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ కానీ మనము ఉడికించుకున్నవి ఏవైనా అందులో ఇరికిపోయినప్పుడు అవి ఇలా క్లీన్ అవుతాయి. వీటిని ప్రతిరోజు కాకపోయినా 1 వీక్ ఒకసారి లేదా 15 డేస్కి ఒకసారి అయినా క్లీన్ చేసుకోండి. దీనివల్ల ప్రెషర్ కుక్కర్ అనేది ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సరుకులు తీసుకున్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదండి, మనం వీటిని వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కవర్ పైన కొద్దిగా మలుచుకొని రౌండ్ షేప్లో కానీ లేదా డబ్బా షేప్లో మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్యారీ బ్యాగ్లో 5 kg వరకు ఏవైనా పెట్టుకోవచ్చు కాబట్టి మనము ఎక్కడికైనా బయటకి వెళ్ళినప్పుడు కూరగాయలకి కానీ సరుకులకు కానీ ఇంట్లో వాటికి యూజ్ చేసుకోవచ్చు. టెంపుల్కి కానీ మనం ఇంట్లో ఇలా కొబ్బరికాయ కొట్టినప్పుడు బయట అలాగే పెట్టేసామనుకోండి, బూజు కానీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కొద్దిగా పారాషూట్ కొబ్బరి నూనెను ఈ కొబ్బరి చిప్పల లోపట కానీ బయట అప్లై చేసామనుకోండి, త్వరగా బూజు పట్టకుండా కలర్ అనేది మారకుండా ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. కొత్త సంవత్సరం వచ్చేసింది కదండి, మనము ఇలాంటి పాత క్యాలెండర్ని పడేస్తాం కానీ వీటిని కూడా ఎలా యూజ్ చేసుకోవాలంటే నేను ఇలా ముందుగానే సీజర్తో కట్ చేసుకున్న దాంట్లో పేపర్స్ ఉంటాయండి, వాటిని పూర్తిగా కట్ చేయకుండా ఇలా బయట వరకు మాత్రమే కట్ చేయండి. ఇప్పుడు ఈ స్టీల్ దాన్ని నేను ఇలా మిడిల్లోకి కట్ చేసుకున్నాక ఈ రెండిట్లో మనకు నచ్చిన విధంగా మలుచుకోవచ్చండి. దీనివల్ల మనము హోల్స్ చేయకుండానే మేకుగా తయారు చేసుకోవచ్చు. మనకి నచ్చినవి వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. వాష్రూమ్ టైల్స్ పైన హోల్స్ అనేవి అంత ఈజీగా చేయలేం కదండి. ఇలా మనము క్యాలెండర్ని కట్ చేసిన మేకుకు మనము ఇలా షాంపూ ప్యాకెట్లని కానీ ఏదైనా బాటిల్స్కి హోల్స్ ఉన్నాయనుకోండి, ఇలా పెట్టేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. మనము ఫ్రూట్స్ని ఇలా నీటితో కడిగిన తర్వాత వాటర్ అంతా కూడా అలాగే ఉండిపోతుందండి. పైన ఏదైనా ఇలా నాప్కిన్ని వేసి తర్వాత క్యాప్ను పెట్టేసుకొని ఇలా 2-3 సార్లు బాగా షేక్ చేసామనుకోండి, దాంట్లో ఉండే తడినంతా కూడా ఈ నాప్కిన్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. దీనివల్ల ఫ్రూట్స్లో తడి అనేది ఎక్కువగా ఉండదండి. ఇలా నాప్కిన్కి ఉండిపోతుంది కాబట్టి మనము ఫ్రూట్స్ని చిన్నపిల్లలు కానీ మనం కానీ ఇలా ఈజీగా తినవచ్చు. ఏదైనా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ ఉంటుంది కదండి, మంచి సువాసన వచ్చేది ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కంఫర్ట్ని వేస్తున్నాను. దానితో పాటు కర్పూర బిళ్ళలను కూడా వేసి ఇలా వాటర్ అంతా షేక్ చేసిన తర్వాత మనము ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. మనం వేసిన కంఫర్ట్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మన ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఇలాంటి కర్టెన్స్ ఉంటాయి కదండి, డోర్ కర్టెన్స్ కానీ లేదా విండో కర్టెన్స్కి మనము ఇలా స్ప్రే చేసామనుకోండి, ఆ రూమ్ అంతా కూడా 24 అవర్స్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది. దీంతో మీరు ఇలా విండోస్కి కూడా స్ప్రే చేసుకోవచ్చు. సంత్రా తొక్క ఉంటుంది కదండి, మనం తిన్న తర్వాత ఈ తొక్కను పడేస్తాం, కానీ ఈ తొక్కను మనము ఇలా ట్యాప్స్ పై ఉండే వాటర్ మరకలు కానీ సోప్ మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి లిక్విడ్ అవసరమే లేదండి. ఈ తొక్కతోటే మనము ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వలన వాటిపై ఉండే సోప్ మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదండి, ఇలాంటి అద్దాలు ఉంటాయి కదండి, దానిపైన కూడా మరకలు ఏవైనా ఉన్నప్పుడు ఈ తొక్కతో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ అద్దం అనేది మబ్బుగా కాకుండా చాలా నీట్గా కనబడుతుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో ట్యాప్స్ని కానీ అద్దాలను క్లీన్ చేసుకోవాలి. పడేసే వాటిని కూడా మనము ఇలా ఇంట్లోకి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అంటే స్టీల్ స్క్రబ్బర్ ఒక్కటి ఉంటే చాలండి, పనులన్నీ కూడా చకచకా చేసుకోవచ్చు. కిచెన్లో వెనక టైల్స్ చూసారు కదండి, ఎంత జిడ్డుగా తయారయ్యాయో. ఇలా వైపర్కి మనము స్టీల్ స్క్రబ్బర్ని పెట్టేసి దానిపైన కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసుకొని ఇలా టైల్స్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సింక్ వెనక కానీ కిచెన్లో గ్యాస్ స్టవ్ వెనక టైల్స్ అనేవి ఆయిల్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది కదండి. మనము చేతిలో స్క్రబ్బర్ని పెట్టి క్లీన్ చేయడం కంటే ఇలా వైపర్తో క్లీన్ చేసామనుకోండి, మనము బలంగా ప్రయోగించినా కూడా స్క్రబ్బర్ చేతికి గుచ్చుకోకుండా చాలా ఈజీగా ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. కిచెన్లో ఉండే సింకును కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. చూడండి, కిచెన్ వెనుక ఉండే టైల్స్ అనేవి ఎంత నీట్గా క్లీన్గా అయ్యాయో. మనము చేత్తో వాష్ చేసినప్పుడు చాలా టైం పడుతుంది, కానీ ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గా అయిపోతాయి. స్క్రబ్బర్ని నీట్గా శుభ్రం చేసిన తర్వాత పాడిపోయిన బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్కు ఇలా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ను వేయండి. పిల్లల వాటర్ బాటిల్స్ కానీ లేదా థర్మస్ బాటిల్ ఉంటాయి కదండి, వాటిని మనము ఇలా పొడవైన బ్రష్కి కానీ ఏదైనా స్పూన్కి చుట్టేసామనుకోండి, కింది అడుగు భాగాన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బాటిల్స్ని క్లీన్ చేసేటప్పుడు లిక్విడ్ని వేయకుండా వంట సోడాను వేసామనుకోండి, క్లీన్ చేసిన తర్వాత కూడా ఎటువంటి స్మెల్ అనేది రాదు. కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత వాటర్ బాటిల్లో మురికి అనేది ఇలా ఎక్కువగా కనిపిస్తుంది కదండి, ఆ తర్వాత మనము ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఒక చిన్న వాటర్ బాటిల్ని తీసుకొని క్యాప్ దగ్గర కొద్ది భాగాన్ని కట్ చేసుకోవాలి. క్యాప్కి కూడా చిన్న హోల్ చేసుకున్నాక స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాక ఇక్కడ ఎలాస్టిక్ మాదిరిగా ఉండే దారాన్ని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ మాస్క్ యొక్క దారాన్ని కట్ చేసి స్టీల్ స్క్రబ్బర్ మధ్యలో నుంచి తీసి ముడి వేసుకోండి. మిగిలిన దారాన్ని ఈ వాటర్ బాటిల్ పైన ఉన్న క్యాప్లో నుంచి తీసి అక్కడ కూడా ఇలా ముడి వేసుకోండి. మన ఇంట్లో వాష్ బేసన్ కానీ సింక్ ఉంటాయి కదండి, ఇలా మురికిగా తయారైనప్పుడు ఇలా ఏదైనా ఒక లిక్విడ్ని వేసి మనం వాటర్ బాటిల్ సహాయంతో ఇలా స్క్రబ్బర్ని తయారు చేసుకున్నాం కదండి, దాంతో ఇలా క్లీన్ చేసామనుకోండి, మన చేతికి అంటుకోకుండా ఇలా ఎంతసేపు అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనబడుతుంది.
మాస్క్తో ఇలా కట్టేసాం కదండి, ఏదైనా ట్యాప్ కానీ మనకి అందుబాటులో ఉన్న విధంగా ఈ స్క్రబ్బర్ని వేసుకోవచ్చు.
ఒక స్టీల్ స్క్రబ్బర్ని తీసుకొని మన ఇంట్లో షార్ప్నెస్ తగ్గిపోయిన నైఫ్ని కానీ పీలర్ని కానీ సీజర్స్ ఉంటాయి కదండి, వాటిని మనము ఇలా షార్ప్గా చేసుకున్నామనుకోండి, ఎలాంటి వాటినైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి విండోస్ ఉంటాయి కదండి, ఈ విండోస్ పైన ఉండే డస్ట్ని కానీ ఏదైనా మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఇలా స్టీల్ స్క్రబ్బర్ని ఇలా రెండు వైపులా పెట్టి కింద చేత్తోటి మనము ఒకేసారి ఇలా క్లీన్ చేసామనుకోండి, డస్టే కాకుండా దానిపైన ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. మన పని కూడా చాలా సులువుగా అయిపోతుందండి. దీనికోసం మనము క్లాత్ని కానీ ఎలాంటి వాటిని యూస్ చేయకుండా ఇలా స్క్రబ్బర్ తోటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత వాటర్తో క్లీన్ చేసామనుకోండి, మళ్ళీ దీనిని దేనికైనా యూస్ చేసుకోవచ్చు. స్టీల్ స్క్రబ్బర్ని మనము క్లీనింగ్ కానీ బౌల్ క్లీన్ చేయడానికి యూస్ చేసాం కదండి, ఇలా స్టవ్ పైన కొన్ని వాటర్ని వేసి దాంట్లో స్క్రబ్బర్ని పెట్టేసి సర్ఫ్ను కూడా కొద్దిగా యాడ్ చేయండి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేసామనుకోండి, దాంట్లో ఉండే చిన్న చిన్న బ్యాక్టీరియా అనేది పూర్తిగా చనిపోతుంది. తర్వాత మనం దీనిని గిన్నెలు క్లీన్ చేయడానికి కానీ ఇంకేదైనా క్లీన్ చేయడానికి చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా హాట్ వాటర్లో నుంచి తీసి మళ్ళీ ట్యాప్ కింద ఒక ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ స్టీల్ స్క్రబ్బర్ అనేది ఇలా నీట్గా ఉంటుంది. స్టీల్ గ్రేటర్ ఉంటుంది కదండి, షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు మన ఇంట్లో ఉండే చిల్లర కాయిన్స్ని ఏదైనా ఒకటి తీసుకొని గ్రేటర్కి రివర్స్లో కాయిన్తో చేసామనుకోండి, మళ్ళీ షార్ప్నెస్లోకి వస్తాయి. అప్పుడు దీంతో గట్టిగా ఉన్న ఎండు కొబ్బరిని తురుముకున్నా కానీ మన చేతులు అనేవి అసలుకే నొప్పి పెట్టవు. ఈ యూస్ఫుల్ టిప్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.